హలో అండి. Welcome back to our channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజైతే నేను evening snacks Pav Bhaji అయితే ప్రిపేర్ చేశాను. సో, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో, మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరూ చాలా మెచ్చుకుంటారు. అండ్ నేను ముందుగా అయితే స్టవ్ మీద బాండి పెట్టేసి ఆయిల్ వేసుకొని హీట్ చేసుకున్న. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేస్తున్నా. వీటిని మీడియం కుక్ చేసుకుంటే సరిపోతుందనమాట, లైట్ ఫ్రై. సో, ఇలా మొత్తము ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్‌గా మనము పట్టి పెట్టుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తము రా స్మెల్ పోయేంత వరకు, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఫ్రై అనమాట. ఇదైతే కొంచెం మీడియంలో కుక్ చేసుకొని చేసుకుంటున్నా. లేదంటే ఈ పచ్చి స్మెల్ పోయేంత వరకు హై ఫ్లేమ్‌లో కూడా పెట్టుకొని చేసుకోవచ్చు. అండ్ అలాగే క్యాప్సికమ్ ముక్కలు అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నా. మనం దీంట్లో పచ్చి బఠానీ అండ్ కుక్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా అయితే వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అవుట్ సైడ్ ఎలా వస్తుందో టేస్ట్ అయితే ఖచ్చితంగా అలానే వస్తుంది. అండ్ అలాగే మనము బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ అనమాట. నేను రెండు మీడియం సైజు ఆలుగడ్డలు అయితే తీసుకొని బాగా కుక్ చేసి దీన్ని మ్యాష్ చేసుకొని వేసుకుంటున్నా. అండ్ అలాగే దీంట్లో తరిగి పెట్టుకున్న టమాటో ముక్కలు వేసుకోవాలి. ఒక టమాటోనైతే నేను తీసుకొని యాడ్ చేసుకున్నాను. అండ్ అలాగే దీంట్లో మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ మనం ఇప్పుడు లైట్గా వేసుకొని లాస్ట్లో మొత్తము బాజీ ప్రిపేర్ అయిన తర్వాత టేస్ట్ చేసుకొని సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఈ మూడిటిని యాడ్ చేసుకొని అయితే మిక్స్ చేసుకున్న. ఇదంతా పొటాటోస్ మనం ఉడకబెట్టాం కదా, సో ఈ మసాలాలన్నీ ఆ పొటాటోకి అయితే మొత్తం ఇలా కలిపేలా కలిసేలా కలుపుకోవాలి. దీనినైతే నేను ఒక వన్ మినిట్ అలా కుక్ చేసుకున్న మూత పెట్టేసి. అండ్ అలాగే దీంట్లో మనము బటర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం బటర్ కానీ గీ కానీ, కానీ గీ కంటే బటర్ అయితే కొంచెం బెటర్గా ఉంటుంది. సో బటర్ లేదంటే మన ఆప్షన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. ఇట్లా మిడిల్లో కొంచెం ఇలా ఆయిల్ బటర్ వేసేసుకొని ఆయిల్ కానీ గీ కానీ మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకొని అయితే మనము ఒక్క వన్ మినిట్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆ బటర్ అంతా మసాలాలకి అంతా పట్టి మంచి స్మెల్ మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది అనమాట. ఇలా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. అండ్ దీంట్లో మనము ఏ బ్రాండెడ్ అయినా సరే Pav Bhaji మసాలా అని అయితే మనకు సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. అన్ని సూపర్ మార్కెట్స్లో మనం నేనైతే ఒక టీ స్పూన్ ఒక టూ టీ స్పూన్స్ అయితే Pav Bhaji మసాలాని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకున్న. అండ్ మన థిక్నెస్ తగ్గట్టు అయితే దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకెంతైతే బాజీ లూజ్ థిక్‌నెస్ కావాలో దాంట్లోకైతే నేనైతే ఒక వన్ అండ్ హాఫ్ స్మాల్ గ్లాస్‌తో ఒక one and half glass water అయితే యాడ్ చేసుకున్నా. మనం దానికి తగ్గట్టు కొలతలనేది ఏం లేదు. మన థిక్‌నెస్ తగ్గట్టు మనం వేసుకుంటే సరిపోతుంది. ఇలా అయితే వాటర్ అయితే వేసుకొని మిక్స్ చేసి పెట్టుకొని నేనైతే ప్లేట్ పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ కొంచెం హై ఫ్లేమ్‌లో పెట్టా. మొత్తం ఆ మసాలాలు ఆలుగడ్డలకి అంతా పడుతుంది కదా! ఆ పొటాటోస్‌కి. సో, ఇలా అయితే బబుల్స్ వచ్చి మంచి థిక్‌నెస్ అయితే వచ్చింది బాజీ అయితే. సో, ఇలా బాగుంది కదా! దీంట్లో మంచి స్మెల్ కోసం అయితే నేనైతే మళ్ళీ కొత్తిమీర అయితే యాడ్ చేశా. మన దగ్గర కసూరి మెతి కూడా ఉంటుంది. అది కూడా నాకైతే అవైలబుల్‌గా లేదు కాబట్టి నేను ఓన్లీ కొత్తిమీర మాత్రమే వేసా. మీ దగ్గర అవైలబుల్‌గా ఉంటే కసూరి మేతి కూడా వేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది మొత్తం బాజీకే. సో, ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. నాకైతే కరెక్ట్‌గా సరిపోయిందనమాట ఆ థిక్‌నెస్. అండ్ అండ్ ఇంకా కొంచెం కొద్దిగా గట్టి పడాలనేసి నేనైతే కొంచెం మూత పెట్టేసా. అండ్ లాస్ట్‌లో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ లెమన్ అయితే యాడ్ చేశాను. మీరు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ లెమన్ అయితే యాడ్ చేసుకోవచ్చు. అండ్ మనకు కొంచెం పుల్లగా స్పైసీనెస్ ఆ మసాలాలు మంచి బాజీకే మంచి టేస్ట్‌ను ఇస్తది మనకి. సో, ఇదైతే ఇంక నేను అయిపోయింది పక్కన పెట్టేసి ఇప్పుడు మనము pav bhaji బ్రెడ్ ఉంటుంది అవైలబుల్‌గా మన సూపర్ మార్కెట్‌లో, అవే తెచ్చుకొని ముందుగా అయితే నేను ఇక్కడ మనము కారము, పసుపు అనమాట ఇది. ఆహ్, మనము విడివిడిగా వేసుకునే బదులు ఒకేసారి ఇలా ఒక బౌల్‌లో వేసి పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒకేసారి ఇట్లా స్పూన్‌తో మనము ఆయిల్ వేసుకున్నాక వేసి పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే మన బ్రెడ్స్‌ని ఫ్రై చేసుకోవచ్చు, కాల్చుకోవచ్చు అనమాట. అందుకు లేదంటే కారం వేసామనుకో మనకు ఈ ఆయిల్‌లో వేడి ఆయిల్‌కి బ్లాక్‌గా అయిపోతది. సో, సపరేట్‌గా వేయడం కంటే ఇలా బౌల్‌లో వేసుకొని మనము పసుపు కారాన్ని ఫాస్ట్ ఫాస్ట్‌గా ఆయిల్ వేసేసి ఇది పౌడర్ వేసేసి కారం పొడిని అండ్ పసుపును వేసేసి ఇలా ఫ్రై చేసుకోవచ్చు. సో, బ్లాక్‌నెస్ రాదనమాట. నేనైతే ఇంక ఇలా బ్రెడ్‌ని అయితే వేసేసి ఇంకా చిన్న టూ టై టూ రెండు సైడ్లు కాల్చుకోవాలి. టూ సైడ్స్ ఇలా ఆయిల్ అండ్ గీ, బటర్ ఏదైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే గీ అండ్ కొంచెం ఆయిల్ అనమాట రెండు మిక్స్ చేసి వేసుకున్నా. ఎందుకంటే పిల్లలు కొంతమంది ఇష్టపడరు, మా పిల్లలు అస్సలు తినరు గీ అయితే. అందుకే రెండు మిక్స్ చేసి చేస్తే పిల్లలు బాగా తినేస్తారు, తెలియదు అది. సో, ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాక నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని బాజీతో అయితే సర్వ్ చేసా. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మన ఇంట్లో పెద్దవాళ్ళు కూడా టేస్ట్ బాగుందనేసి తింటారు. ఇలా పచ్చి ఆనియన్ ముక్కలు వేసుకొని తింటుంటే ఆహా! సూపర్ అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video.